వాళ్ళ జోలికి పోరు. అదే కనుక మాల వేసుకోకుండా ఎవడో ఒకడు వచ్చి ఆ షాప్ మీద కనుక రాజకీయం చేస్తే వాడిని పోలీస్ తన్ని అక్కడ తీసుకు లేకపోతే పడేస్తారు అనమాట. కానీ ఇంతమంది మాల ఉన్నారు కదా, అయ్యప్ప భక్తులు వీళ్ళ చూసి దళితులు మనిషి వాళ్ళని ఏమి అండు తన్నడు, పోలీస్ స్టేషన్ చేసేపోడు, లాకప్లో వేయడు, ఏమి లేదు. అక్కడ మాల వేసుకునే టైంలో కూడా అరాచకాలు చేస్తారు. మరి సక్సెస్ చేస్తారని నా అనుమానం, నేను ఎప్పుడూ చూడలేదు నా కళ్ళతో. కానీ వీళ్ళు మాత్రం ఆ నలభై రోజులు ఖచ్చితంగా ఉంటారంటే మాత్రం నేను నమ్మనే నమ్మను.
కొంతమంది ఆ నలభై దినాల్లో కూడా తాగుడు అలవాటు ఉన్న వాళ్ళు తాగేస్తున్నారు ఈ మధ్యలో.
ఏమీ ఆపరు, ఆపినట్టుగా పైకి నటిస్తారు అంతే తప్పితే ఏమీ ఆపరు. అసలు ఇవన్నీ కూడా పాటించాలి అంటే మాల వేసుకునే అవసరం కూడా లేదు. ఇప్పుడు సెక్స్కి దూరంగా ఉండాలి అంటే ఇది జీవితం మొత్తం సెక్స్కి దూరంగా ఎందుకు ఉండాలి? జీవితం మొత్తం సెక్స్కి దూరంగా ఉండలేనప్పుడు ఈ నలభై రోజులు మాత్రం దూరంగా దూరం ఎందుకు ఉండాలి? ఈ నలభై రోజులు దూరం ఉండి ఉద్ధరించేది ఏంది? ఇతర పోనీ ఈ ఈ నలభై రోజులు ఏవైతే విధానాలు పాటిస్తున్నారో అవి జీవితం మొత్తం పాటించాలి అనేది మంచి ఉద్దేశమే, మంచిగా పాటిస్తే. కానీ జీవితం మొత్తం పాటించదలుచుకున్నప్పుడు ఈ మాల వేసుకునే అవసరం కూడా లేదు. మాల వేసుకోకుండా జీవితం మొత్తం పాటించవచ్చు. మాల మాల వేసుకొని ఎక్కడో శబరిమల పోయి ఇంత ఖర్చు పెట్టుకొని మరి ఏదో నెత్తి మీద వేసుకుంటూ ఈ మిస్టర్ కూడా ఊరికి వెచ్చుడి కోసం జనం కళ్ళలో పట్టంటే నేను ఇద్దరు కూడా ఒక వీడియో చెప్పా, మనిషికి ఒక తీవ్రమైన కోరిక ఏంటంటే నేను జనం కళ్ళల్లో పడాలా, అది పది మంది నన్ను చూడాలా అని ఉంటారు అనమాట.
కొంతమంది ఇష్టం చేస్తారంట కదా. అవును.
ఉదాహరణకు ఒక ఉదాహరణ, ఇప్పుడు కొత్తగా ఉదాహరణ ఒకటి చెప్తున్నా. ఒక అతను తాగిపోయినట్టుగా పోయి బజార్కి పోయి కళ్ళు మూసుకొని పడుకోండి అంతే, తాగినట్టుగా ఏం లేదు, మూసిపోయినట్టు ఏదో ఒకటి అట్లా ఉండడు. ఉంటే వాళ్ళు అది వాళ్ళు లేపుతున్నారు, ఏంద్రా ఇది ఏంటంటే ఏంటంటే వాళ్ళు లేవడు, ఏదో అటు చేతులు మళ్ళీ ఇంకా పడుకొని ఉంటాడు అనమాట. పడుకొని ఉండి ఎంతమంది చూసినా కూడా లేవడు. ఏదో మరి ఏదో ఒక తాగుడే ఉన్న విషయాలు ఉండడము, ఏదో ఏదో సోడు ఏదో అనుకుంటారని అట్నే పడి ఉంటాడు. అప్పుడు జనం ఏమంటారంటే, అరే ఒక ఆటోని పిలవండిరా, నేను తీసుకుని వెళ్ళి పెడదాం అని అంటారు. ఆనందం ఈ ఆటో ఖర్చు అక్కడ నా మీద ఎక్కడ దొరుకుతుంది కదా, వాళ్ళు ఇంటికి పోతారు. అప్పుడు అప్పుడు వారికి అప్పటికి వారి నిశాంత ఒక్క మార్గం నిశాంత దొరుకుతుంది. అట్లా ఇదంతా కూడా వాళ్ళు ఎందుకు పడింది అక్కడ, వాడు బగలు పొరలాడుతాడు, దుమ్ము పూసుకుంటాడు, సైడ్ కాలంలో ఉన్న బురద కూడా పూసుకుంటాడు. కానీ జనం కళ్ళలో వాడు పడాలి, ఇది తీవ్రమైన కోరిక వాడిది అది. అంతేగాని ఖర్చు పెడదామంటే మాత్రం మళ్ళీ వెంటనే ఇవన్నీ మాత్రం మధ్య తనంటే తను పోతాడు, అందుకంటే ఏం చేసేది లేదు. కాబట్టి ఏంటి ప్రశ్న, మాలనే పూర్తిగా బండగా ఇవన్నీ.
మాలనే దండగంటారు.
ఇదే నా మాట ఏంటంటే జనం కళ్ళల్లో పడదాం అనే విపరీతమైన కోరిక మాత్రం ఉంటుంది, అది మాత్రం ఎవరు తప్పించలేకపోతుంది
కొంతమంది క్రైస్తవుల్లో చూస్తేనేమో శ్రమ దినాలని, అంటే ఆ పర్టికులర్ టైం నుంచి స్టార్ట్ అవుతుంది ఈ దీని ప్రకారం చూస్తే bible ప్రకారం కానీ ఈ రామాయణ మహాభారతాల ప్రకారం కానీ ఒక పర్టికులర్ టైం నుంచి ఒక పర్టికులర్ ఆ కాలంలోనే ఈ మాలలు వేసుకోండి, ఈ నలభై దినాలు అలా ఉండండి అనే సిద్ధాంతాలు ఉన్నాయి కాబట్టి ఆ పర్టికులర్ టైంలో ఉంటున్నారు.
అవుతుంది. ఉమ్. ఉమ్. అంతే.
బాగానే ఉంది. కానీ నేను అనుకోవడం ఏంటంటే ఇక అప్పటి నుంచి మీ జీవితకాలం మీరు అలానే ఉండగలిగితే మీ జీవితం బాగుంటుంది.
ఉమ్. ఉమ్.
కానీ ఏ నలభై దినాలు ఉన్నాం మాకు ఇంకా ఆశీర్వాదాలు వస్తాయి అనుకోవడం అనేది భ్రమ అనుకుంటున్నాను.
అవును, నలభై ఐదు దినాలు పాటించినట్టు మాత్రం సత్ఫలితాలు ఏమి రావు. ఆ, పూర్తిగా జీవితం మొత్తం ఉంటేనే మంచిది. అది
కొంతమంది ఇదే చెప్తున్నారు, ఇప్పుడు క్రైస్తవుల్లో శ్రమ దినాలని ఉన్నాయి, అవి శ్రమ దినాల్లో కూడా నలభై దినాలు ఉంటాయి సేమ్ హైందవుల్లానే. ఇప్పుడు మాలలు ఎలా అయితే వేసుకున్నారో అట్లా వీళ్ళు ఉపవాసాలు ఉంటారు ప్రతిరోజు. ఆ నలభై దినాల్లో కూడా చాలా నిష్టగా వీళ్ళు ఉపవాసాలు ఉండి ప్రార్థన చేసి అవి చేసి ఇవి చేసి అన్ని చేస్తున్నారు. మళ్ళీ ఆ నలభై దినాలు అయిపోయిన తర్వాత నుంచి మళ్ళీ మన జీవితం మొదలైపోతుంది. మరి అలాంటప్పుడు వేసుకోవడం ఎందుకనేది నాకు అర్థం కావట్లేదు. ప్రతి సంవత్సరం ఇక ఆ పర్టికులర్ టైంలో వేసి దేవుణ్ణి మెరిపించి లేకపోతే మీ స్వతహాగా ఆనందించడమే తప్ప దేవుడైతే ఏం ఆనందించడు, లేకపోతే సమాజం కూడా ఏం ఆనందించదు.
అంటే ఎవరు కూడా దేవు దేవుని నమ్మేవారు ఎవరు లేరు. హిందువులు కానీ క్రైస్తవులు కానీ ముస్లింలు కానీ ఎవరు కూడా దేవుని నమ్మేవాళ్ళు లేరు. ఇదంతా ఒక ఈ నోటి భాషలో చెప్పాలంటే హెచ్జి అంటారు. హెచ్జి కోసం చేసేది చెప్తే ఎందుకంటే ఏం లేదు. ఏదో ఒక పది మంది చేసేవాడు అది ఇది అని చెప్పి అంటుంటే జనం వచ్చి చూస్తారు, జనం కళ్ళలో మనం పడతాం అని చెప్పి. తర్వాత ఇంకొక జనం కళ్ళలో పడే విషయంలో ఇంకొక విషయం చెప్తాను నేను. పెళ్లి చేసుకుని ఒక మనిషి ఊరు వస్తుంది. వచ్చిన తర్వాత భర్తతో తగాదు పెట్టుకోవడం లేకుండా తగాదు పెట్టుకోవడం. ఎందుకంటే అప్పుడు అత్తకి అర్థ అత్త అర్థం చేసుకోవాలి. అప్పుడు ఈ కోడని తీసుకొని ఊరు ఊరు బజార్ బజార్లందరూ కూడా తీసుకుపోయి పెద్ద మనిషి దగ్గర తీసుకుపోయి న్యాయం చెప్పించుకోవాలి. అప్పుడు ఏంటి, బజార్లన్నీ తిరుగుద్ది అనమాట. జనం దృష్టి అంతా కూడా ఏమ మీద పడుద్ది. అందుకే జనం దృష్టి మీద పట్టానికి మొగుతో తగాదు పెట్టుకుంటుంది. ఎంతో మంది జనం అట్లా చూసా, ఏదో ఒకటి తగాదు పెట్టుకుంటుంది. పెట్టుకున్న తర్వాత ఆ అత్త అరుస్తుంది, మందలిస్తుంది. మందలిచ్చినప్పుడు వేడి మొహం పెట్టుద్ది. ఆ వచ్చే జనం అంతా కూడా చూస్తుంటారు వీళ్ళు తగాదు ఉందని చెప్పి. ఇక్కడ మీరు తగాదు పెట్టుకుంటే జనం అంతా వచ్చి మమ్మల్ని చూస్తున్నారు అని చెప్పి తగాదు పెట్టుకుంటారు తప్పితే నిజంగా అక్కడ వాళ్ళ దగ్గర ఏం తగాదు ఉండదు, ఏముండదు. అట్లా ఉంటున్నారు జనం.